తిరుమల తిరుపతి దేవస్థానంలో విజిలెన్స్ విచారణకు అంతా సిద్ధమైంది. అయితే ఏ అంశాలపై విచారణ జరుగుతుందన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్లో మరింత సమాచారం అందిస్తారు. రాజు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తిరుమలని సందర్శించుకున్నప్పుడే సీఎం చెప్పారు తిరుమల నుంచే ప్రక్షాళన ప్రారంభమవుతుంది అని. ఇప్పుడేమో విజిలెన్స్ విచారణ అంటున్నారు. సో మరి ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఏం జరగబోతుంది తిరుమలలో?
అంటే ఖచ్చితంగా రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిన తర్వాత సమూల మార్పులు కూడా టీటీడీలో కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగానే ఈవోలు అనేక సంస్కరణలు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి. ప్రతి విషయము అత్యంత పారదర్శకంగా ఉండాలి, తీసుకునే ప్రతి నిర్ణయము భక్తులకు తెలియాలన్నదే ప్రధాన లక్ష్యము. ఆ దిశగానే టీటీడీ కూడా అడుగులు వేస్తుంది. మరోవైపు ఇప్పటి వరకు కూడా టీటీడీలో గత 5 ఏళ్లుగా జరిగిన ఏదైతే భక్తులకు ఇబ్బందికరంగా తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని, ప్రతి పనిని సమీక్షించే పనిలో అయితే ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే స్టేట్ ఆడిట్ టీము కూడా ప్రత్యేకించి దృష్టి పెట్టింది. విజిలెన్స్ అధికారులు అయితే ఇప్పటికే కొన్ని సమాచారాన్ని కూడా సేకరించారు. ప్రాథమికంగా గత 2 రోజుల క్రితము తీసుకున్న కొన్ని నిర్ణయాలు లేదంటే ఏవైతే ఆధారాలు ఉన్నాయో వీటిని పరిగణలోకి తీసుకొని విచారణ చేపడుతున్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే ఇప్పటికే Tirupati regional vigilance and enforcement అధికారిగా అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి ఈశ్వరెడ్డిని బదిలీ చేశారు. అతను డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేసుకోవాలని ఆదేశించారు. కొత్త విజిలెన్స్ అధికారిని నియమించారు. కరీముల్లా షరీఫ్ రేపు ఆయన బాధ్యతలు చేపట్టబోతున్నారు. ప్రత్యేకంగా 2-3 టీములు వచ్చి టీటీడీలో ప్రతి పనిని, తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని కూడా సమీక్షించే అవకాశం ఉంది. ప్రధానంగా శ్రీవాణి ట్రస్ట్ అంటే 2018లోనే అప్పుడు సీఎంగా ఉన్న చంద్రబాబు హయాంలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. అమరావతిలో 150 కోట్ల రూపాయలతో విరాళాలు సేకరించి శ్రీవారి ఆలయాన్ని నిర్మాణం చేపట్టడానికే శ్రీవాణి ట్రస్ట్ తీసుకొచ్చారు. అయితే దీన్ని పూర్తిగా అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వము నిబంధనలు మార్చింది. పూర్తిగా భక్తులు ఎవరైతే విరాళాలు ఇస్తారో, దాతలుగా ఉంటారో వాళ్లకు ప్రివిలేజ్ కల్పిస్తూ 10,000 రూపాయలు డొనేట్ చేస్తే VIP break దర్శనం కల్పించడం, ఇట్లా దాదాపుగా 1000 నుంచి 1300 కోట్ల రూపాయల వరకు ఈ 5 ఏళ్లలో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ప్రభుత్వం టీటీడీకి జమ అయింది.
Motilal.
అంటే ఈ నిధులు ఖర్చు చేయడం పట్ల అనేక ఆరోపణలు ఉన్నాయి. గతంలో పవన్ కళ్యాణ్ కూడా శ్రీవాణి ట్రస్ట్ నిధుల వినియోగం కానీ, లేదంటే ట్రస్ట్కి వస్తున్నటువంటి దాతలకు ఎవరైతే ప్రివిలేజ్గా భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారో వీటిలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని పవన్ కళ్యాణ్ కూడా ఆరోపణ చేశారు. కాబట్టి ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో జనసేన ప్రత్యక్ష పోరాటాన్ని దిగింది. మరి కాసేపట్లోనే విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేసి అక్కడ ఆందోళన చేయబోతుంది. ఖచ్చితంగా టీటీడీలో జరిగిన అక్రమాలను, అవినీతిని వెలికి తీయమని. ఈ నేపథ్యంలోనే శ్రీవాణి ట్రస్ట్ నిధుల వినియోగం, టికెట్ల కేటాయింపు, భక్తులకు ఇచ్చిన ప్రివిలేజ్తో పాటు ఇంజనీరింగ్ పనులు ఏవైతే ఉన్నాయో ఈ ఇంజనీరింగ్ పనులకు కేటాయించిన కోట్లాది రూపాయలు ఎక్కడెక్కడ నిర్మాణాలు చేశారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా చాలా వరకు కూడా ధర్మ ప్రచారంలో భాగంగా భజన మందిరాలు నిర్వహించారు. చాలా చోట ఆలయాల పునరుద్ధరణ కోసము నిధులు ఖర్చు పెట్టారు. అంటే ఇవన్నీ సక్రమంగా ఖర్చు పెట్టారా లేదా, దీనిపైన కూడా ఆరా తీసే అవకాశం ఉంది. మరోవైపు దర్శనాలకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనేక అవకతవకలు జరిగినట్టుగా దళారీలుగా కొంతమంది మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వ్యవహరించారని జనసేన ఆరోపిస్తుంది. కాబట్టి ఈ రకంగా టికెట్లకు సంబంధించిన వ్యవహారాలు కూడా బయటికి తీసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా విజిలెన్స్ అధికారులు ఏ లోతైన దర్యాప్తు చేసి ఏ నిజాలు బయటికి తీస్తారన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా టీటీడీ తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని బయట పెట్టాలి, భక్తులకు తెలియాలన్న ఉద్దేశంతోనే ఇప్పటికే 2023 నుంచి 2024 మార్చి వరకు కూడా, అంటే ఈ 8 నెలల్లో పాలక మండలి, ధర్మకర్తల మండలి దాదాపుగా 450 తీర్మానాలు తీసింది. ఈ తీర్మానాలను కూడా